హాయ్ గైస్, మీలో ఎంతమందికి రాజమౌళి గారి పూర్తి పేరు తెలుసు? మనలో అందరికీ కేవలం SS Rajamouli అని మాత్రమే తెలుసు. స్క్రీన్ పేరు కూడా అదే ఇచ్చుకుంటారు తను. కానీ నిజానికి చెప్పాలంటే శ్రీశైల శివ రాజమౌళి, ఇది SS Rajamouli గారి పూర్తి పేరు. ఇది నేను ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే, రీసెంట్గా ఏదైతే మనకు ఈవెంట్ టైటిల్ ఈవెంట్ జరిగిందో, ఈ ఈవెంట్లో వచ్చేసి రాజమౌళి గారు ఒక వ్యాఖ్యానం చేయడం జరిగింది. ఒక తను ఉద్రేకంలో, ఆవేశంలో, అక్కడ ఉన్న పరిస్థితుల సిచ్యువేషన్ ప్రకారము, బాధలో, ఇప్పుడు మనం చాలామంది చాలా చాలా మిస్టేక్లు చేస్తాం. బాధలో కానీ కోపంలో కానీ ఎన్నో ఎన్నో సిచ్యువేషన్లో మనం ఒక్కోసారి ఎంత మనం ఇష్టమైన వాళ్ళని కూడా మనం హర్ట్ చేయడానికి చాలాసార్లు చూస్తాం. కోపంలో ఆ సిచ్యువేషన్ ప్రకారం మనం బిహేవ్ చేస్తాం. అక్కడ ఉన్న సిచ్యువేషన్ బట్టి మనం మాట్లాడడం జరుగుతుంది. అంతేగాని ఇప్పుడు మనకి ఇష్టమైన మన ఇంట్లో మన మదర్ పేరు కూడా మనం చాలా చాలా చిరాకు పడతాం. ఏంటి మా ఊరికే చెప్పిందో చెప్తావు, ఎన్నిసార్లు చెప్తావు అని చెప్పి చిరాకు పడతాం. ఎందుకంటే అది మన అమ్మ అంటే అట్లా అని చెప్పి చిరాకు పడని చెప్పి మనకు మన తల్లి మీద ప్రేమ లేకుండా పోతుందా? ఎగ్జాక్ట్లీ ఇలానే రాజమౌళి కూడా ఆ సమయంలో ఎంతో ప్లాన్ చేసి, ఎంతో పెద్ద ప్లాన్ చేసి ఈవెంట్ని ఇంత పెద్దగా ప్లాన్ చేసిన ఈవెంట్ను ఏదైతే దేనికోసం చేశారో టైటిల్ అనౌన్స్మెంట్ కోసం చేయడం జరిగింది. అలాంటి టైటిల్ అనౌన్స్మెంట్ వీడియో రాకపోయేసరికి ఏదో కోపంలో బాధలో అని ఒక మాటనే మాట్లాడడం జరుగుతుంది. అవును, దేవుడు అంటే నమ్మకం లేదు నాకు అని అన్నాడు తప్ప దేవుడే లేడని అనలేదు ఆయన. అక్కడ దేవుడి మీద నాకు నమ్మకం లేదు, మా భార్య హనుమంతుని భక్తురాలు, ఒక ఫ్రెండ్లా మాట్లాడుతుందని చెప్పాడు. మా ఫాదర్ కూడా హనుమంతుని భక్తుడు అని చెప్పాడు. అంటే అంతేగాని దేవుడు లేడని తను చెప్పలేదు, కేవలం నాకు నమ్మకం లేదు మాత్రమే అని చెప్పాడు. నాకు నమ్మకం లేడు, మరి మీ దేవుడు మీరు పూజిస్తున్నారు కదా, ఏమైందని చెప్పాడు. అక్కడ ఉన్న ఆవేశంలో, ఆ ఆవేశం, ఆ బాధలో ఏం మాట్లాడాలి, ఎట్లా మాట్లాడాలని కొన్ని కొన్నిసార్లు అర్థం కాదు. మనలో చాలామందికి చాలా చాలా మిస్టేకులు చేస్తాం. దానికి దీన్ని కేవలం ఇప్పుడు ఏదైతే రాజమౌళి గారు చెప్పారో దీన్ని మీరు ప్రత్యేకంగా దీన్ని కొంతమంది తీసుకొని ఇది వాళ్ళు ఎలా మాట్లాడతారు, సనాతన ధర్మాన్ని ఇది తప్పుగా మాట్లాడారు, తప్పుగా చేశారు అని చెప్పి మాట్లాడడం జరుగుతుంది. ఇది ఎంతవరకు పర్సనల్గా తీసుకోకండి. ఇది కేవలం ఆ ఒక క్షణాల్లో, ఆ ఒక ఉద్రేకంలో మాట్లాడిన మాటలే తప్ప మన సనాతన ధర్మాన్ని కానీ దేవుళ్ళని కానీ తను ఎప్పుడు కూడా కించపరచలేదు. మనం చాలా సినిమాలలో చూసాం, చాలా టెంపుల్ గురించి, చాలా సినిమాల గురించి మనం చూస్తున్నాం. చాలా సినిమాలు, ఏ సినిమాలో కూడా రాజమౌళి గారు ఇప్పటివరకు దేవుడిని కించపరచడం చూపించలేదు. అట్లా అంటే మనకు ఎన్టీఆర్ గారి సినిమా తీసుకోండి, సింహాద్రి సినిమా. సింహాద్రి అనేది శ్రీ లక్ష్మీనరసింహస్వామి టైటిల్, సినిమా పేరు టైటిల్ అదే పెట్టాడు కదండి. అండ్ అందులో మనకు రాక్షసుని చంపినప్పుడు పాలాభిషేకం చేసేటప్పుడు, రక్తాభిషేకం చేసేటప్పుడు ఒక సాంగ్ వస్తుంది. అది ఎంత బాగుంటుంది ఆ సాంగ్, ఒకసారి మీరే ఆలోచించండి. ఎన్టీఆర్ గారికి అలాంటి సన్నివేశాన్ని పెట్టాలని చూసే రాజమౌళి గారు దేవుణ్ణి కించపరచాలని చెప్పి చేయని చేయరు. అండ్ ఇప్పుడు వస్తున్న వారణాసి కూడా మన శివుడికి సంబంధించిన సినిమా అని నేను అనుకుంటున్నాను. వారణాసి తెలుసు ఎంత పెద్ద వారణాసి అనేది మనకు. అందులో ఇలాంటి సిచ్యువేషన్లో మీరు ఈ సినిమా ఇంకా రానే రాలేదు, ఇంకా దాని గురించి ఎలాంటి డీటెయిల్స్ తెలియక ముందుకే boycott Varanasi, boycott boycott అనడం అన్నది కరెక్ట్ కాదు. మనకు ఎక్కడైనా సరే దేవుణ్ణి కించపరిచినట్టు అనిపిస్తే మనం తప్పకుండా దాన్ని ఖండిస్తాం, దానికి కావాల్సిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇలాంటి చర్యల గురించి మాట్లాడడానికి పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు. అండ్ మనం పూర్తి వివరాలు, ఎలాంటి పూర్తి వివరాలు తెలియకుండా మాట్లాడకూడదని నేను చెప్తున్నాను. అండ్ మీరు ఎవరైనా సరే నేను మాట్లాడిన దానికి ఓకే, నేను చెప్పింది తప్పే ఉంటే మీరు కామెంట్లో మెన్షన్ చేయండి. నేను చెప్పింది తప్పు కాదు, కరెక్ట్ అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే కామెంట్లో మెన్షన్ చేయొచ్చు. ఎందుకంటే నేను ఎక్కడ కూడా మన దేవుని కించపరచలేదండి. ఓకే, ఇది ఒకటైతే గుర్తుంచుకోండి. జై శ్రీరామ్, జై హనుమాన్.